నారా చంద్రబాబు నాయుడు గారి ని పరిపాలన మాకు వరం నీ వల్లే రాష్ట్రపు నిత్యం సబలం నవ్యాం రు కదతిని సూపరసాగులా వైఖి రవి గారిని వేదికని అలంకరించవలసిందిగా కోరుకుంటున్నాము డాక్టర్ రవి వేమూర్ గారిని వేదికని అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము ఉత్సాహం మీ అందరికీ ఆత్మీయులు బాబు చూస్తే ఎవరికి ఉత్సాహం ఆగట్లేదు కానీ సభని ఆరంభించడానికి దీపారాజన్తో సభని ఆరంభించవలసిందిగా ముఖ్యమంత్రి వర్యులో నారా చంద్రబాబు నాయుడు గారిని ఆహ్వానిస్తున్నాము దీపారాజన్ కొరకు E తదుపరిగా తదుపరిగా అందరూ ఒక్కసారి తమ స్థానాల నుంచి నుంచి ఉంటే మనకి కర్మభూమి మాతృభూమి రెండు ఉంటాయి కర్మభూమి మాతృభూమి రెండిటి నేషనల్ అంతం ఒకసారి విందాము తదుపరి ఐ రిక్వెస్ట్ ఐ టీమ్ టు ప్లీజ్ ప్లే ద యూఈ నేషనల్ అంతమ్ ఒక ఒక రెండు ఒక రెండు నిమిషాలండి అందరికీ విజ్ఞప్తి ఒక రెండు నిమిషాలు మా తెలుగు తల్లికి పాట ఒక్కసారి మీ అందరికీ శ్రవణం తర్వాత మనం ఆసయనం అవుదాము దయచేసి వేదిక మీద ఉన్న పెద్దలుగా ఒక్కసారి విషయం అని కోరుకుంటామండి ధన్యవాదాలండి అందరికీ ధన్యవాదం దయచేసి ఆసీనులు అవ్వవలసిందిగా కోరుకుంటున్నాం తదుపరిగా మనం స్పాట్లైట్ అన్ ద గల్ఫ్ ల్యాండ్ అన్న ఒక థీమ్తో మనకి శ్రీ సుధాకర్ రావు గారు స్కిల్ డెవలప్మెంటా తదుపరి తులసి కుమార్ ముక్కు గారు ఎంపవర్మెంట్ మీద అలానే విశ్వేశ్వరరావు ముక్కుతి గారు సిఎక్స్ఓ క్లబ్ మీద మనకి ప్రజెంటేషన్స్ ఇవ్వబోతున్నారు మొదటిగా సుధాకర్ రావు గారిని ఆరంభించవలసిందిగా కోరుకుంటున్నాం